Chaitu, అక్కేది? అక్కను కూడా తీసుకురాబో, అన్నం పెడుతుందమ్మా. Hey, hi, hello friends, welcome back to our channel Happy Family Niharika Village Home Entertainments. Friends, అందరూ బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. అందరికీ హ్యాపీ సండే ఫ్రెండ్స్. ఈరోజు మా ఇంట్లో వంట అయితే వండేసింది నిహారిక. తనుజ కూడా వచ్చేసింది భోజనానికి. నైట్ డిన్నర్కి రెడీ అవుతుంది హ్యాపీ ఫ్యామిలీ. ఈరోజు మన హోమ్లో నిహారిక చేసిన వంట ఏంటో తెలుసా? నిహారిక, చూపించు. రొయ్యల కూర చేసింది ఫ్రెండ్స్, గుత్తంగా. మొన్న వచ్చి ఫ్రై చేసింది. నిహారిక ఎందుకో 2 రోజుల నుంచి డల్గా ఉంటుంది. ఆ కూర కుకింగ్లో చేసి పెడదాము నిహారిక, ఆ వంట చేస్తున్నావు కదా ఎట్లో, మనం చేసింది ఫ్రై కదా అని అంటే, ఏం లేదులే బావ, ఇప్పుడు నేను చేయలేనులే అనింది. వీడియో మొత్తం తీసేది నేనే కదా, నువ్వు చేసేదేముంది, నేను చెప్తుంటానులే అన్నా కూడా ఏం పెద్దగా పట్టించుకోలేదు. మరి ఏంటో కారణం ఏం అర్థం కావట్లేదు. నువ్వేమైనా అన్నావా చైతన్య అమ్మనే? నువ్వు ఎందుకైతే అలా ఉంది?
నేను కూడా ఏమనలా. నువ్వు అనంటావు.
నేనా? అరే ఇది బాగుంది, ఎవరేమన్నా అన్నారని చెప్పి నేను అడుగుతుంటే మళ్ళీ తిప్పి మళ్ళీ నన్ను అడుగుతున్నారు మీరు.
అవును.
నిహారిక, ఎందుకు అట్లా డల్గా ఉన్నావు?
ఏం లేదు.
పిల్లలు ఏమన్నా అన్నారా? లేకపోతే నా తెలియకుండా నేను ఏమన్నా అన్నాను నిన్న?
ఏం లేదు.
ఏ అమ్మ గుర్తొచ్చిందా ఏంది?
లేదు.
ఎందుకు 2 రోజుల నుంచి అలా ఉన్నావు?
ఏం లేదు.
ఏం లేదంటే అలా ఉండవు కదా నువ్వు మామూలుగా.
ఏం లేదు అంటున్నాను.
మీరే చూడండి ఫ్రెండ్స్, ఏం లేదంటుంది, మరి ఎందుకు అంత సీరియస్గా ఉందో అర్థం కావట్లేదు. సీరియస్గా అంటే మరీ సీరియస్గా కాదు, మౌనంగా ఉంటుంది. మౌనంగా ఎందుకు ఉంటుందో.
ఉత్తి రొయ్యలు తినగాకండి.
ఉత్తర ఇలాంటి తినబాకండి, అందులోకి మటన్ వేస్తుందంట, అప్పుడు తినండి.
కోపం తెప్పి మాకు నాకు రోజు.
ఏంది అన్నా ఇంక లేకపోతే ఎవరేమన్నా అన్నారా? అనకపోతే ఎందుకైతే అంత డల్గా ఉన్నావు మనిషి?
ఏం లేదు.
వర్షం రాలేదని బాధపడుతున్నావు, వర్షం కూడా వచ్చేసింది. ఆ బాధ ఏందో మాకు అర్థం కావట్లా ఫ్రెండ్స్. నేను నిన్న టాంచి అడుగుతున్నాను ఫ్రెండ్స్, నేనేమన్నా తెలియక అన్నానా, నిన్నేమన్నా బాధ పెట్టానా అని కూడా అడుగుతున్నాను. అయినా కూడా ఏం చెప్పట్లేదు.
మరి ఏంటో అర్థం కావట్లా.
ఫ్రెండ్స్ వద్దులే.
రే అన్నంలో కలుపుకో తినండ్రా. అది అన్నం ఎంచుకో, ముందు పిల్లలకి వేయాల్సింది అన్నం. ఇది కూడా వ్లాగ్ తీసి పెడదామంటే నిహారిక ఏమో డల్గా ఉంది ఫ్రెండ్స్. ముఖ్యంగా ఫ్రెండ్స్, ఈ రొయ్యల కూర చేసుకున్నా ఫ్రై చేసుకున్నా మీరు వండుకునేటప్పుడు ఖచ్చితంగా ఆ రొయ్యకుండే వీణ అంటే పేగు అది తీసుకోండి. అది తీసుకుంటేనే మీకు అన్నంలో కానీ కలుపుకుని తినేటప్పుడు లేదా ఆ రొయ్య పీస్ మీరు నవ్వులేటప్పుడు ఇసుకిసగ్గా మీకు పంటి కింద తగలదనమాట. ఆ పేగు మీరు తీసుకోకుండా మటుకు వండుకున్న తినేటప్పుడు మటుకు మీకు చాలా ఇసుగు పుడుతుంది. అట్లా తినకూడదు కూడా.
డాడీ ఫ్యాన్
వేడిగా తినరా, బాగుంటుంది. ఏం మీ అమ్మాయిని గుర్తొచ్చిందా ఏంది? ఏందబ్బా లైఫ్ ఎటు పోతుంది ఎటు వెళ్తుందని ఆలోచిస్తున్నావా?
వస్తుందంట.
లైఫ్ ఎక్కడికి పోదు, సరేనా? అందరూ పైనుంచి ఏమి డబ్బున్న వాళ్ళుగా ఊడిపడలా, అందరు కష్టాల్లోంచి వచ్చిన వాళ్ళే. ఆ కష్టాలని అనుభవిస్తూ సుఖాల్లో అడుగుపెట్టిన వాళ్ళే, సరేనా? ఏదో మనకున్న దాంట్లో మనం తింటున్నాం, ఉంటున్నాం, చేస్తున్నాం, వెళ్తూ ఉంది. బాధపడాల్సిన అవసరం లేదు. ఆ వచ్చే బాధను కూడా హాయిగా అనుభవిస్తూ బాధకు కూడా ఇసుగు పుట్టేయాలి. ఎందుకురా వీళ్ళని ఇన్ని రోజుల నుంచి పట్టుకుని నువ్వు ఊలాడుతున్నావు అని పారిపోవాలి, సరేనా? అన్నీ ఉంటాయి. ఎక్కడేసినా నాగలి అక్కడే ఉండదు. దానికి ఒక రోజు పని వస్తుంది, అది చేయాల్సిన పని అది చేస్తుంది. ఏంటి నీ మనసులో మాట చెప్తే కదా నాకు అర్థం అవుద్ది. అట్లా ఉండబోక, డల్గా ఉండబోక. ఎందుకు డల్గా ఉండేది? ఎట్లా జరగాల్సి ఉంటే అట్లా జరగద్ది. పుట్టించిన ఆయన మనకు దారి చూపకుండా పోతాడా? అట్లని మనం ప్రయత్నించకుండా ఉంటాం. మన ప్రయత్నాలు మనం చేస్తూ ఉన్నాం అన్ని విధాల. భగవంతుడు చేసేది భగవంతుడు సపోర్ట్ చేస్తున్నాడు. మన సబ్స్క్రైబర్స్ ఉన్నారు సపోర్ట్ చేసేవాళ్ళు. అంతకన్నా ఏముంది? వచ్చే బ్యాడ్ కామెంట్ అంటావా, మనకి చాలా చాలా తక్కువ వచ్చేది బ్యాడ్ కామెంట్స్. అందరూ మనం మంచి కోరుకునే వాళ్ళే, ఎవరు కూడా మనల్ని బాధ పెట్టేవాళ్ళు లేరు. అంతవరకు సంతోషించు. కొంతమందిని అయితే భయంకరంగా తిడుతున్నారు, పాపం వాళ్ళ లైఫ్ స్టైల్ వాళ్ళు చెప్పుకున్నా కూడా తిడుతున్నారు. మన సబ్స్క్రైబర్స్ కానీ ఆ భగవంతుడు కానీ మనకు ఒక మంచి ప్లాట్ఫామ్ ఇచ్చారు. ఆ ప్లాట్ఫాము మనం నిలబెట్టుకోవాలి, దాన్ని నిలబెట్టుకొని ముందుకెళ్ళాల.
అది అందరికీ రాదు అవకాశం. మన సబ్స్క్రైబర్సు, మన వ్యూవర్సు, ఆ భగవంతుడు మనకి ఒక మంచి అవకాశం ఇచ్చాడు. దీన్ని మనం నిలబెట్టుకొని మనం చేసే పని మనం చేసుకుంటూ పోతూ ఉంటే అన్నీ ఏర్పడుతూ ఉంటాయి. ఒడిదుడుకులు వస్తూ ఉంటాయి, వాటిని చూసి భయపడిపోతే ఎట్లా? సరే, కానీ ఒక తలుపు మూసుకోపోతే ఇంకో తలుపు ఓపెన్ చేస్తాడు భగవంతుడు. తిను తిను, తినకుండా ఉండు బాగా తిను. కూర అయితే భలే కుదిరింది ఫ్రెండ్స్. నేను ఇది వీడియో చేద్దామంటే తను హుషారుగా ఉంటే నాకు వీడియో తీయాలనిపిస్తుంది. ఎందుకనే అర్థం కాలేదు, ఎందుకో డల్గా ఉంటుంది. చిన్న చిన్న సమస్యలే, పెద్ద పెద్ద సమస్యలే ఏం కాదు.
నువ్వు స్పీడ్ కలుపుకుంటున్నావు అమ్మ, జిబ్బు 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 అని కలుపుకుంటున్నావు.
ఇది కూడా ఒక వీడియో తీసుంటే మనకి కుకింగ్లోకి వచ్చేసినదిగా. మన వ్యూవర్స్ ఎవరో ఒకరు చూసి బాగా టేస్టీగా వండుకుని తినేవాళ్ళు వాళ్ళు కూడా. సాయంత్రం అయితే చినుకులు స్టార్ట్ అయ్యాయి ఫ్రెండ్స్. వర్షం కూడా మళ్ళీ ఆగిపోయింది. మధ్యాహ్నం వచ్చేసి గోంగూర పచ్చడి.
పెరుగు.
సాయంత్రం వచ్చాయన్నమాట రొయ్యలు. చికెన్ తెచ్చుకుందామని ఉన్నారు, మళ్ళీ రొయ్యలు వచ్చే లోపల 150 రూపాయలు కిలో. కేజీ రొయ్యలు ఒలిస్తే అర కేజీ అవుతాయి, అయ్యాయి అంతే. టేస్ట్ అయితే అదిరిపోయింది ఫ్రెండ్స్. అల్లం ఇంకేం వేసావు?
టమాటా.
మామూలు చికెన్ చేసినట్టే చేసావా?
చికెన్ కంటే చికెన్ పొడి వేస్తాం, అవన్నీ వేయం దీంట్లో. అల్లం పేస్ట్.
ఆ పేగు తీయడం వల్ల ఈ రొయ్యకి నవ్వులేటప్పుడు పంటి కింద మెత్తగా ఉంటుంది. అదే పేగు ఉందనుకోండి, నవ్వులేటప్పుడు కర్ర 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 అంటూ ఉంటుంది, తినబుద్ధి కాదు. కొంతమంది ఇసుక తగులుతూ ఉంటుంది రొయ్యలు తింటే వద్దని చెప్పేసి తీసుకోరు. తీసుకుంటే మటుకు మీరు ఆ పేగు తీసేసి వండుకొని తినండి, చాలా బాగుంటుంది. ఇష్టంగా కూడా తినొచ్చు. ఆ వీడియో ఈసారినే చేస్తాను, ఎందుకంటే మా ఇంటి మహాలక్ష్మి ఎందుకో డల్గా ఉంది.
ఎవరో ఏదో అన్నారు కానీ చెప్పట్లేదు. ఏమంటారు, మహా అయితే ఏదో ఒకటి తక్కువ చేసి మాట్లాడుంటారు, అది బాధ వేస్తుంటుంది తనకి. అన్న వాళ్ళంతా తెచ్చి మనకి పెట్టరు, పడిన తర్వాత లేపేవారు ఒక్కడుండరు, చూసి నవ్వుకునే వాళ్ళు ఎక్కువ. అందరూ కాదు కొందరు. అవన్నీ బాధ పెట్టుకుంటా ఉంటే మన ఆరోగ్యాలు పాడైపోతాయి. సరే, మనం ఎవరైనా సరే, మీరైనా మేమైనా ఎవరైనా ఒక పని అనుకుని చేస్తాం, ఆ పని జరగలేదు. జరగనంత మాత్రాన మనం అరే పొరపాటున అడిగేసామే, అయ్యో ఎట్లాగా అని ఫీల్ అయితే మనం చేసే పని కరెక్టా కాదా అనేది మనకు తెలిస్తే చాలు. ఒక్కోసారి అనుకున్న పని కూడా జరగదు, అందువల్ల మనం ఓడిపోయినట్టు కాదు. జరగలేదు సరే, నెక్స్ట్ టైం మళ్ళీ ప్రయత్నిద్దాం అంతే. ఆ స్పిరిట్తో ముందుకెళ్ళిపోతూ ఉండాలి. లేదు నన్ను ఎవరైనా ఏమైనా అన్నారా? ఎందుకు ఉన్నా అయితే డల్లుగా నువ్వు? నేను టైం చూస్తున్నాను. లేకపోతే ఇంకా ఎప్పుడు రా మనం కారు కొనేది, ఫ్లైట్ కొనేది, రైలు కొనేది అనుకుంటున్నావా? వస్తాయి వస్తాయి, ఎప్పుడు ఎవరు ఒకటేగా ఉండరు. కాలం మారే కొద్దీ మనకున్న కష్టాలు కూడా పోతూ ఉంటాయి, మంచి రోజులు వస్తూ ఉంటాయి. మన అప్పటి వరకు మన పని మనం చేసుకుంటే వెళ్ళిపోవడమే. కాలం ఎప్పుడు ఒకటేగా ఉండదు, మార్పు వస్తూ ఉంటుంది. సరే, నేను దాన్ని చదువుతున్నాను ఫ్రెండ్స్, ఏంటి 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 అని చెప్పట్లేదు. తను లోపల ఒక్కటే మదన పడతా ఉంది. నీకు చెప్పాలనిపించినప్పుడు చెప్పు, సరేనా? కానీ ఎక్కువ బాధపడకు అని చెప్తున్నా. అది ఏదైనా సరే చెప్పు.
ఎట్టుంటుందో చెప్పురా.
బాగుంది.
కూర అయితే అదిరిపోయింది ఫ్రెండ్స్. చిన్న రొయ్యలు వచ్చినాయి, ఈ మాత్రం సైజు. లేకపోతే తక్కువ రేటుకి ఇవ్వదు కదా ఆమె. ఏం భయపడబాకు, మనకు సపోర్ట్గా మన వ్యూవర్స్ ఉన్నారు, సబ్స్క్రైబర్స్ ఉన్నారు, ఆ భగవంతుడు ఉన్నాడు. ఏం భయపడబాకు. కొంతమందికి కొన్ని వేల కోట్లు ఉన్నాయి, వందల కోట్లు ఉన్నాయి, అయినా కూడా వాళ్ళు ప్రశాంతంగా ఒక ముద్ద తినలేకపోతున్నారు. సరేనా? మనకున్న దాంట్లో ఆ ఉన్న కష్టాలను కూడా సంతోషంగా అనుభవిస్తూ తింటున్నాం ప్రశాంతంగా ముద్ద. పిల్లలతో కూర్చొని నువ్వు నేను హ్యాపీగా అంతవరకు సంతోషించు. ఎల్లకాలం కష్టాలు ఉండవు. నాకెందుకు కాలు నొప్పి ఇట్టాగా ఉందనే ఆలోచిస్తున్నా ఏంది? చాలా రోజుల నుంచి కాలు భలే ఇబ్బంది పెడుతుంది ఫ్రెండ్స్. అది తగ్గిపోతుంది, మళ్ళీ వస్తుంది. అది చూపించుకోవాలన్నా కూడా కొద్దిగా మన చేతిలో అమౌంట్ ఉండాలి కదా. అది చూసుకొని నేను చూపించుకుంటా అని చెప్పాను. అది కూడా కొంచెం తగ్గుతూ ఉంది, వస్తూ ఉంది నొప్పి. రైట్ లెగ్ చూద్దాం.
ఏడుస్తుంది.
ఎందుకు ఏడుస్తున్నావా? ఏడవాకు, ఎందుకు ఏడుస్తావు? తిన్నాను తిను. ఏడవడం వల్ల కష్టాలు తీరిపోతాయండి. సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. తినగమ్ముగా. నా తెలియకుండా నేను నిన్నేమన్నా అన్నానా? ఎందుకైతే నువ్వు ఆలోచిస్తావు? అంత మంచి జరగదు, తిను. వంట సూపర్ చేసావు.
తిను తిను. అన్నమే పాపకి, చిన్న పాపకి, చిన్న టెంకాయలకి.
రొయ్యలో పక్కన పెట్టేసింది.
<laughs> లాస్ట్లో తింటుంది ఆమె. ఎడా బాగా తిన పిచ్చి ఉందన్న.
కొద్దిగా.
ఏడిస్తే ఉన్న సమస్యలు తిరిగిపోతాయి నీకు? ఉం? ఏం మీ అమ్మ గుర్తొచ్చినట్టుంది నీకు, ఉం? అవునా? తిని తిన, ఆనందం తిను. ఓకే ఫ్రెండ్స్, మేమైతే భోజనం చేస్తున్నాం. మీరు కూడా భోజనం చేసేయండి. అందరికీ మరొకసారి హ్యాపీ సండే. ఎన్ని సమస్యలు ఉన్నాయన్నా సరే ప్రశాంతంగా, సంతోషంగా, ఆనందంగా ఫ్యామిలీతో గడపండి. ఉండే సమస్యలు ఎప్పుడూ ఉంటాయి, వచ్చే కష్టాలు ఎప్పుడూ వస్తూనే ఉంటాయి. వాటన్నిటిని పక్కన నెట్టేసి మీరు హ్యాపీగా ఉన్నంతలో సంతోషంగా హ్యాపీగా ఉండడమే మంచిది ఫ్రెండ్స్. అదే ఆరోగ్యం కూడా. ఓకే ఫ్రెండ్స్, ఇంకో రోజు ఇంకో మంచి వీడియోతో, ఇంకో మంచి వ్లాగ్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి. ఎడబాని బాయ్ చెప్పు.
Bye friends.
Bye friends.
Bye friends. Bye friends. Good night. Sweet dreams.